స్థాయిలో నేనైతే మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజావాణి దగ్గర ధర్నానైనా చేస్తా, సెక్రటరియట్ దగ్గరనైనా ధర్నా చేస్తా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర చేస్తా, అవసరమైతే గాంధీ భవన్ దగ్గర చేస్తా. నేను అందరు జర్నలిస్టుల లెక్క కాదు రేవంత్ రెడ్డి, నువ్వేమనుకుంటున్నావో నీ చెల్లెళ్ళు నీ తమ్ముళ్ళు ఏమనుకుంటారో నాకు తెలియదు, కానీ అక్రమ కేసులు బనాయించి ఇబ్బంది పాలు చేయాలనుకుని చూస్తున్న నీ మూర్ఖత్వపు ఆలోచన బంద్ పెట్టుకో. రెండోది, మీ తమ్ముళ్ళు చెల్లెళ్ళు చెప్పిన పుండకోరు ముచ్చట్లను పక్కన పెట్టు. ఫస్ట్ వాళ్ళను పక్కన పెడితే నీ సీఎం కుర్చీ పదిలంగా ఉంటుంది. లేకపోతే నీ మీదనే భూమిబుటాని వేసి నీ సీఎం పదవి లాగుకునేందుకు సిద్ధమయ్యారు. మరి నువ్వు ఏం చేస్తానో ఎట్లెట్లనో నీకు ఎలాంటి సమాచారం ఉందో నాకైతే తెలియదు, కానీ నిన్ను పూర్తి స్థాయిలో కూడా ఇమేజ్ డ్యామేజ్ చేసి నీ బ్రాండ్ను వాళ్ళు బ్రాండ్గా చేసుకున్నారు. గుర్తుపెట్టుకో, నీ చెల్లెళ్ళు నీ తమ్ముళ్ళు అనే బ్రాండ్ తెచ్చుకున్నారు రేవంత్ రెడ్డి అన్న. రేపు పొద్దుగాల నీ ప్రభుత్వం నిలబడాలంటే పూర్తి స్థాయిలో నువ్వు జర్నలిస్టు మేము ఎంత ప్రశ్నించినా ఏం చేసినా నువ్వు దాంట్లో సద్విమర్శ తీసుకున్నంత వరకే నీకు ఉంటుంది. JournalistRanjith అనే వ్యక్తి YRTV news ఛానల్కి సంబంధించిన ఏది ఇక్కడ మనకి ఏదైతే ప్యాకేజీలు ఇచ్చిలో ఆ ప్యాకేజీలకు సంబంధించిన వాటిని మనం వాళ్ళకి పనిచేసినాం, అయిపోయింది. అదటే ఇప్పుడు పెట్టుబడులు మేమే పెట్టినాం, రకరకాలుగా పెడితే దాంట్లో నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఎట్లా నమోదవుతుంది, దాంతోపాటు బెదిరింపులకు పాల్పడిందట, ఏదో బాండు చింపిందట, లేకపోతే ఇతరత్ర గిన్ని సెక్షన్లు యానుండతాయా రేవంత్ రెడ్డి? హోంమంత్రి అనే పదవి నీ దగ్గరనే ఉన్నది, ఫస్ట్ నువ్వు అది గుర్తుపెట్టుకో. ఆ పుండకోరు ముచ్చట్లు చెప్పే ఏంది అంటే వాళ్ళంతా నీ చుట్టూ ఉన్నోళ్ళంతా మేడి పండ్లు, మేడిపండు చూడు మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడు పురుగులుండును, అట్లనే ఉన్నారు నీ చుట్టూ ఉండే నీ చెల్లెళ్ళు తమ్ముళ్ళు. నీ మంత్రి పదవి కోసం నిన్ను ఎంత నానాయాగి చేస్తారో చూడు. ఫ్యూచర్లో నిన్ను చాలా ఇబ్బంది. నీ ఇంటికి వచ్చేదో నీ మనవన్ను పట్టుకున్నంత మాత్రాన నాకు హోంమంత్రి పదవి కావాలి, లేకపోతే నీ దగ్గరికి వచ్చి బోకే గప్పి శాలువ గప్పి మా రేవంత్ అన్నకు మించిన నాయకుడు లేడు, మరో వైఎస్ రాజశేఖర రెడ్డి పాలన అనగానే ఉబ్బి తబ్బిపోయి ఆయనకో మంత్రి పదవి ఇచ్చుడు, ఇవన్నీ మానుకో. నువ్వు ప్రజల కోసం పనిచేయడానికి వచ్చిన ఒక సాధారణమైన జెడ్పీటీసీ స్థాయి నుండి ముఖ్యమంత్రి అయినవు. నువ్వు పూర్తి స్థాయిలో ప్రజలకు సేవ చేయాలంటే చేసుకో. అక్రమ కేసులు బనాయిస్తా, లేకపోతే అరెస్టులు చేస్తా, లొట్టపీసు చేస్తా అంటే ఈడ భయపడేటోడు ఎవడు లేడు. కానీ నీ ప్రభుత్వం అంటే నీ ఇజ్జత్ పోయే మాట ఏంటంటే ఒకటి ఉన్నది. ఏంది, జర్నలిస్ట్గా నేను ఇక్కడ ప్రశ్నిస్తే నా తల్లిదండ్రులను చంపేస్తా అన్న చూడు, అది నీ మూర్ఖత్వమైన ఆలోచన. ఒక తల్లి తండ్రి కడుపులో పుట్టిన ఏ ఆడపిల్ల అయినా ఏ మొగోడైనా ఇది మాట్లాడరు. కానీ ప్రభుత్వానికి సంబంధించి మాట్లాడిన చూడు, తెలంగాణ ప్రజలు చాలా దారుణంగా నిన్ను తిడుతున్నారు. గుర్తుపెట్టుకో, అది గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి. ఇంత దారుణమా? నేను ప్రశ్నించిన పాపానికి కటకటాల పాలు చేయాలి. ఇగో చూడు రే, జైల్లో వేయాలి, నిర్బంధించాలి, ఎట్టి పరిస్థితులలో JournalistRanjith అనే వ్యక్తిని బయటికి తీసుకురావద్దు. అరే అసలు వాస్తవాలేంటి నువ్వు ఎంక్వైరీ చేసుకో, నిజాయితీగా తెలుసుకో, అలా నా తప్పే ఉండదు. నేను చెప్తున్నా కదా, నేను పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు నేను తప్పే చేయలే, ఒక్క కేసు కూడా లేదు నా మీద. నేను ఏ ఆరోపణ చేసినా ఖచ్చితంగా దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆధారాలు ఉంటాయి. నీ అందరి లెక్క బట్టగాల్సి మీదేసో ఇతరత్రే. కాంగ్రెస్ ప్రభుత్వం బాధ ఏంటంటే ఇప్పటి వరకు ఎవరూ ప్రశ్నిస్తలేరు. ఈయన